హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. మనం మన యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వీడియోస్కి ఎన్ని లైక్స్ వచ్చాయో కనిపిస్తూనే ఉంటాయి. కానీ కొంతమంది ఆ వీడియోకి డిస్లైక్ కూడా ఇస్తూ ఉంటారు. అంటే మనం పెట్టిన వీడియోస్ అందరికి నచ్చాలని రూల్ లేదు కాబట్టి కొంతమంది డిస్లైక్ చేస్తూ ఉంటారు. మరి ఎంతమంది మన వీడియోని డిస్లైక్ చేశారో చూడాలి అంటే మొదట మీ మొబైల్ ఫోన్లో వైటీ స్టూడియో అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాన్ని ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం ఏ వీడియోకైతే డిస్లైక్ చూడాలి అనుకుంటున్నామో ఆ వీడియో మీద క్లిక్ చేసుకోవాలి. ఇలా కిందకు స్క్రోల్ చేస్తూ మనకు నచ్చిన ఒక వీడియోని తీసుకొని ఆ వీడియోకి ఎవరైనా డిస్లైక్ ఇచ్చారా లేదని తెలుసుకోవాలి అనుకుంటే ఆ వీడియో మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ వీడియో పర్ఫార్మెన్స్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ టాప్లో థర్డ్ ఆప్షన్ ఎంగేజ్మెంట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే లైక్ వర్సెస్ dislikes అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే ఇక్కడ ఆ video title, like, dislike, channel average అని 4 ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. అంటే మన ఛానల్లో ఆ వీడియోని ఎంతమంది లైక్ చేశారు, అలాగే ఎంతమంది డిస్లైక్ చేశారో తెలుస్తుంది. ఇదండి సంగతి. ఈ విధంగా మన వీడియోని ఎంతమంది లైక్ చేస్తున్నారు, అదేవిధంగా ఎంతమంది డిస్లైక్ చేస్తున్నారో చూసుకోవచ్చు.